Welcome back. Credit card వాడుతున్న వాళ్ళందరికీ కూడా Reserve Bank big shocking news ఇచ్చింది. బిల్లు చెల్లించే విషయంలో మీరు గనక లేట్ చేసినట్లయితే మీకు వడ్డీ మోత మోగనున్నది. రీసెంట్గా సుప్రీంకోర్టు బ్యాంకులన్నిటికీ కూడా ఒక స్వేచ్ఛ ఇచ్చింది. సో డ్యూ అమౌంట్ మీద వాళ్ళు ఇష్టానుసారంగా వడ్డీని విధించుకునే స్వేచ్ఛని బ్యాంకులకి ఈ సుప్రీంకోర్టు ఇచ్చింది. అది ఎలాగంటే, సో ఈ బ్యాంకులు ఏ అమౌంట్ అయితే డ్యూ ఉంటుందో దాని మీద మినిమంగా థర్టీ సిక్స్ పర్ యానం నుంచి సెవెంటీ టూ పర్ యానంకి, అంటే seventy two percent per annum వడ్డీని విధించవచ్చు. ఇది చాలా పెద్ద భారంగా మారబోతుంది ఈ క్రెడిట్ కార్డ్ యూజర్స్కి. అయితే దీని వెనుకున్నటువంటి కథ ఏంటంటే, రెండు వేల ఎనిమిదిలో జాతీయ వినియోగదారుల వివాదాల పరిష్కారాల కమిషన్ ఒక తీర్పు ఇచ్చింది. ఆ తీర్పు యొక్క సారాంశం ఏంటంటే, ఈ కార్డు మీద బ్యాంకులు మినిమం అండ్ మ్యాక్సిమం చూసినట్లయితే thirty to thirty six percent మాత్రమే ఇంట్రెస్ట్ని క్యాలిక్యులేట్ చేయాలి, ఇంట్రెస్ట్ని ఇంపోజ్ చేయాలి. థర్టీ సిక్స్ కన్నా ఎక్కువ ఇంట్రెస్ట్ని విధించకూడదు అని ఈ కమిషన్ తీర్పిచ్చింది. ఈ తీర్పుని సుప్రీంకోర్టు కొట్టివేసి బ్యాంకులకి ఆ స్వేచ్ఛ ఇచ్చింది. బ్యాంకులు ఇక నుంచి క్రెడిట్ డ్యూ మీద, క్రెడిట్ కార్డ్ యొక్క డ్యూ అమౌంట్ మీద సో మినిమంగా thirty six percent per annum నుంచి మ్యాక్సిమంగా సెవెంటీ టూ పర్సెంట్ పర్ యానంగా వడ్డీని విధించవచ్చు. ఈ వడ్డీ విషయాన్ని కంట్రోల్ చేసేటటువంటి మానిటరింగ్ డిపార్ట్మెంట్ ఏదైతే ఉందో అది రిజర్వ్ బ్యాంక్ ఉంటుంది. కాబట్టి ఇక ఈ విన్ జాతీయ వినియోగదారుల వివాదాల పరిష్కారాల కమిషన్ ఏదైతే తీర్పిచ్చిందో ఇది చెల్లదు అని స్పష్టంగా సుప్రీంకోర్టు తీర్పిచ్చింది. ఈ వడ్డీని కంట్రోల్ చేసేటటువంటి బాధ్యత రిజర్వ్ బ్యాంకుకు ఉందని స్పష్టం చేసింది. కాబట్టి ఈ క్రెడిట్ కార్డ్ యూజర్స్ ఎవరైతే ఉన్నారో ఇక నుంచి ఈ బిల్ అమౌంట్ని విత్ ఇన్ the due డేట్లో పే చేయటం చాలా చాలా మంచిది. ఒకవేళ డ్యూ డేట్ తర్వాత పే చేయాలనుకుంటే చాలా ఎక్కువ ఇంట్రెస్ట్ అనేది పడుతుంది. ఈ విషయాన్ని అర్థం చేసుకోండి. ఈ వీడియోని మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేస్తాం మర్చిపోవద్దు. Thank you.